జ్యోత్స్న వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి కాళ్ళ మీద పడి మరీ సారీ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు పట్టించుకోకుండా దశరథ అయితే జ్యోత్స్న వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం క్షమించమని అడుగుతున్నాను కదా, కాస్తైనా క్షమించవచ్చు కదా, నాకు ఆ రోజు రాత్రి చీకట్లో అమ్మ కనిపించలేదు, అందుకే నేను ఆపలేకపోయాను. అయినా ఇదంతా ఎవరి వల్ల జరిగింది? మీ వల్లనే కదా జరిగింది. అయినా నా మీద అందరూ నోరు పోసుకుంటున్నారు, ఎందుకో నాకు అర్థం కావటం లేదు. మీరు అన్ని అన్ని మాటలు అనడం వల్లే కదా అమ్మ ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. మీరు ఏమీ అనకుండా ఉంటే సరిపోయి ఉండేది కదా అని చెప్పేసి అయితే దశరథని నిలదీస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం జ్యోత్స్న నోరు మూస్తావా లేదా, నా కొడుకుని నా ముందే ఇలా మాట్లాడడానికి నీకు ఎంత ధైర్యం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం మరి కాదా తాత, నేను ఆ రోజు రాత్రి చూడలేదు, సరిగ్గా కనిపించలేదు అంటేనే నా మీద ఇంత కోప్పడుతున్నారు. అలాంటప్పుడు నా డాడీయే కదా ముందు ఈ తగువులన్నింటికి కారణం, అలాంటప్పుడు డాడీని ఏం చెయ్యాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం నువ్వు కాస్త నోరు మోస్తావా, అసలు నువ్వు వీటన్నింటికి పుంజుకున్నదే నువ్వు, ఆ రోజు నువ్వు గొడవ చేయకపోతే ఇదంతా జరిగి ఉండేదే కాదు అని చెప్పేసి అయితే జ్యోత్స్న వైపు చూసి మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం బాగుంది తాత, ఇదంతా జరిగింది దీప వలన అయితే ఇప్పుడు నా మీద అంటున్నారు, అలాగే బావేమో అమ్మ బాగానే ఉంది, ఎక్కడో ఉంది, తీసుకొని వస్తాను, జాగ్రత్తగా ఉంది అంటున్నాడే కానీ చేతులు దులిపేసుకొని మళ్ళీ ఇంట్లోపలికి వస్తున్నాడు. అసలు ఎక్కడ ఉందో ఏం ఎక్కడ ఏం చేస్తుందో మనకి కాస్తైనా చెప్తున్నాడా, బాగానే ఉంది అని మాత్రం చెప్తున్నాడు, అదేంటో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం వాడి మీద నాకు పూర్తిగా నమ్మకం ఉంది, వాడు ఖచ్చితంగా తీసుకొని వస్తాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం అవునవును తీసుకొని వస్తాడు, మమ్మీకి ఏదో ఒకటి జరిగితే అప్పుడు సరిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటాడు. తనకి మళ్ళీ గుండెల్లో నొప్పి రావటంతో అమ్మా అని చెప్పేసి అయితే కింద పడిపోబోతూ ఉండగా పారిజాతం ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే పట్టుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్నని దశరథ చూసి, జ్యోత్స్న నువ్వు కొంచెం తగ్గి మాట్లాడితే చాలా బాగుంటుంది, మేమే సుమిత్ర కనిపించడం లేదు అని చాలా టెన్షన్ పడుతున్నాం, నువ్వు మరీ రచ్చకొట్టకు అని చెప్పేసి అయితే దశరథ అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం బాగుంది, ఇదేదో బాగుంది, నేనేమో క్షమాపణ చెప్పడానికి కోసమని వచ్చాను, మళ్ళీ నన్నే మీరు ఇలా అంటున్నారా అని చెప్పేసి అయితే అంటూ చాలా కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం జ్యోత్స్న మాట్లాడిన మాటల్లో కాస్త నిజమైతే ఉంది అని చెప్పి అలా ఆలోచిస్తూ ఉంటాడు. కార్తీక్ బాగానే ఉంది, అంతా ఉంది అని చెప్తున్నాడే కానీ సుమిత్రాని ఎందుకు ఇంటికి తీసుకొని రావటం లేదు అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటాడు.